సో అందరికీ నమస్కారం, నేను దాసరి కవిత. ఈ రోజు అయితే లేటెస్ట్ అప్డేట్ ఇక్కడ ఎందుకు వచ్చానంటే ఇక్కడ సత్యసాయి వాటర్ సంబంధించిన వాళ్ళు గత పదమూడు రోజులుగా ధర్నాలు చేపట్టారనమాట. వినూత్న రీతిలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా. సో నేను ఇది నేను చూడడం జరిగింది. ఇది వీళ్ళు బాగా వైరల్ అవుతున్నారు అనమాట. సో వీళ్ళు ఎందుకు ధర్నా చేస్తున్నారు, ఏంటి పరిస్థితి? గతంలో కూడా లాస్ట్ ఇయర్ బిఫోర్ ఇక్కడే మేము వీడియో కూడా తీసాము, అది అందరికీ తెలిసిన విషయమే. అది ఎందుకు తీసామంటే ఎందుకు తీసామంటే వీళ్ళు గతంలో కూడా ఎప్పుడు ధర్నా ఈ వీళ్ళు మాత్రమే ఈ వీళ్ళ ప్రాబ్లం ఎక్కువ ఉందన్నమాట. అన్ని డిపార్ట్మెంట్లు అంటే ఈ సత్యసాయి వాటర్ సంబంధించిన వాళ్ళు మాత్రం ప్రతిసారి ధర్నాలు చేయాలా, శాలరీ వేయించుకోవాలా, ప్రతిసారి ధర్నాలు చేసుకోవాలా, శాలరీ వేయించుకోవాలా, ప్రతిసారి ధర్నాలు చేయాలా, జాబులు నిలబెట్టుకోవాలా. అంటే వీళ్ళు వీళ్ళు ధర్నాలు చేసి జాబులు ప్రొటెక్ట్ చేసుకునే పరిస్థితి వచ్చింది అనమాట. ఇది గత ప్రభుత్వంలో అయినా ఇప్పుడు కొత్త ప్రభుత్వం స్టార్ట్ అయి మూడు నెలలు అయింది. సో గతంలో వీళ్ళకి కూడా ఇప్పుడుండే సీఎం గారు కానీ నారా లోకేష్ గారు కానీ మాట ఇవ్వడం జరిగింది, అంటే ఇట్లా మా ప్రభుత్వం వస్తే ఇలా చేస్తామని. సో ఇప్పుడు మూడు నెలలైనా వీళ్ళ వీళ్ళ పరిస్థితి పట్టించుకోలేదు, గత పదమూడు రోజులుగా చేస్తున్నారు. సో వీళ్ళ పరిస్థితి ఏంటి ఇప్పుడు మనం కనుక్కుందాం. నమస్తే అన్న, చెప్పండి అన్న, మీ ప్రాబ్లం పదమూడు పదమూడు రోజుల నుంచి మీరు ధర్నా చేస్తున్నారా, దాని పరిస్థితి ఏంటి చెప్పండి.
నమస్తే అమ్మా. పదమూడు రోజుల నుంచి ధర్నా చేయడానికి మెయిన్ కారణం వచ్చేసి గత ఆరు నెలల నుంచి మాకు వేతనాలు లేదనేది ప్రధాన సమస్య. అయితే సంవత్సరం నుంచి ఈపీఎఫ్ ఈఎస్ఐ చెల్లించలేదు.
అవును,
అలాగే ఈ రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్లో కేటాయింపులు అయితే చేయలేదు. సత్యసాయి వాటర్ సప్లై ప్రాజెక్టుకి మాకు ఉద్యోగ భద్రత కల్పించాలని, అలాగే ఈపీఎఫ్ ఈఎస్ఐ అయితేనేమి, వేతన బకాయిలు అయితేనేమి అన్నీ కూడా చెల్లించాలని మేము సమ్మెలోకి వెళ్ళడం జరిగింది.
అంటే ప్రతిసారి ఇలానేనా మీది ఇంకా ఇట్లానే ఉంటది అంటే ధర్నా చేస్తేనే?
ప్రతిసారి అనే అనేది ఏం లేదు, కానీ ఇప్పుడు వచ్చేసి గత సంవత్సరం కిందట ఆరు నెలల సంవత్సరం కిందట కూడా ఇదే ధర్నా సమ్మె చేసినాము. అప్పుడు కొద్ది వరకు సమస్య తీరింది. మళ్ళీ ఇప్పుడు కూడా సమ్మె సమ్మె చేస్తేనే సమస్య తీరుతుందనే అభిప్రాయం వచ్చింది.
గత సంవత్సరం అయితే మీ శాలరీస్ అన్ని పూర్తిగా వచ్చా?
గత సంవత్సరంలో ఫిబ్రవరి వరకు చెల్లించినారు. మార్చి నుంచి అయితే ఇప్పటి వరకు, మార్చి నుంచి ఇప్పటి వరకు ఆరు నెలల కాలానికి అయితే వేతనాలు చెల్లించలేదు. ఈ సమ్మె చేస్తేనే జీతాలు వస్తాయనే పరిస్థితి ఆ అధికారులు కల్పించినారని నేను చెప్తాను.
అంటే గత ప్రభుత్వానికి నాలుగు నెలల శాలరీ రావాలా, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వానికి మూడు నెలలు.
ఆ గత ప్రభుత్వంలో నాలుగు నెలల జీతాలు రావాలా, ఈ ప్రభుత్వంలో రెండు నెలల జీతాలు రావాలా. కానీ ఎవరొచ్చినా మా పరిస్థితి ఇదే ఉందని మేము చెప్తున్నాం మేడం.
ఈ పదమూడు రోజులు మీకు ఎవరెవరు వచ్చి ఏమేమి చెప్పారు?
మాకైతే మీడియా మిత్రులు కానీ అందరూ సహకరిస్తున్నారు. అధికారులకి ప్రతిరోజు అయితే తెలియజేస్తున్నాము, విన్నవిస్తున్నాము. వాళ్ళు మేము పై అధికారులకు తెలియజెప్తున్నాము, మేము చెప్తున్నాము. అక్కడి నుండి ఎటువంటి రిప్లై రాలేదు. వస్తే త్వరలోనే సమస్య పరిష్కారం అవుతుందని చెప్తున్నారు.
సత్యసాయి వాటర్ సంబంధించిన పథకం వాళ్ళు అధికారులు మీరు ఏ విధంగా ఏమైనా స్పందించారా?
మేము సత్యసాయి వాటర్ సప్లైలో పనిచేయబట్టి ఇరవై ఇరవై ఆరు సంవత్సరాలు అవుతుంది. ఏ రోజు మేము సమ్మె ఉద్దేశపూర్వకంగా తెలియదు. మా డిమాండ్లను, న్యాయమైన డిమాండ్లను నెరవేర్చుకోవడానికి చేస్తున్నాం. కానీ మేము వ్యక్తిగత ప్రయోజనాలకైతే ఇంకో దానికైతే చేయలేదు. మేము సమ్మె చేయడం వల్ల కూడా మాకు కూడా బాధే. ఈ పొద్దుటికి ఉమ్మడి అనంతపురం జిల్లాలో వెయ్యి గ్రామాలకు మంచినీటి సరఫరా నిలబడిపోయింది. అది కూడా మాకు తీరని బాధేను. బాబా గారి ప్రాజెక్టులో ఉండి మేము నీళ్లు నిలబెట్టడానికి మాకేమి ఉద్దేశపూర్వకంగా ఏం చేయలేదు.
విధి లేని పరిస్థితుల్లోనే మేము సమ్మెకు పోయినామని చెప్తున్నాం.
ఇప్పుడు మన ఎవరైనా ప్రతి గ్రామంలో అయినా ఒక రోజు రెండు రోజులు వాటర్ రాకపోతే ఎంత ఇబ్బంది పడితే, వీళ్ళు ఏడు ఏడు నెలలు ఎనిమిది నెలల నుంచి జీతాలు రాకుంటే వాళ్ళు వడ్డీలకు తెచ్చుకుంటే వాళ్ళ పరిస్థితి ఎట్లా, వాళ్ళు వడ్డీలు కట్టలేక వాళ్ళ భార్యల పరిస్థితి ఎట్లా, పిల్లల పరిస్థితి ఎట్లా, స్కూల్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు. సో ఇది ఇంకో అన్న అడిగి తెలుసుకుందామా అన్న మీ అభిప్రాయం? అంటే మీరు ఇక సమ్మె చేస్తున్నారు కదా, సో చెప్పండి అన్న, ఈ దీన్ని ఏ విధంగా ఎదుర్కోవాలనుకుంటున్నారు, ఏంటి పరిస్థితి మీది?
మేడం గారు ఏం లేదు, గత ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ప్రాజెక్ట్ ఉంది. దీంట్లో మేము చాలా మా హృదయపూర్వకంగా బాగా గట్టిగా మేము కష్టపడినాము.
వాయిస్. ఓకే.
కష్టపడి మేము స్కీమ్కి మాకు జీతాలు హెచ్చుతగ్గులు చేసినా కానీ మేము వచ్చేసి హృదయంగా మేము మంచిగా వర్క్ చేసుకొని ప్రజలకి మంచి దృక్పథంతో మంచి నీళ్ళు ఇవ్వాలనే దృక్పథంతో పనిచేసినాము. తర్వాత వచ్చేసి మంచి కరోనా టైంలో కానీ మా మిత్రులు కోల్పోయినాము. అయినా కానీ ఆ రోజు వదలలే. మా సూపర్వైజర్ కాటి నుంచి మొత్తం వర్కర్స్ ప్రతి ఒక్కరు చాలా కష్టపడి కరోనా టైంలో కానీ మాస్కులు వేసుకొని ఏమేమో చేయాలి
ఆ పౌడర్ కొట్టి సత్యసాయి వాటర్ ని క్లీన్ చేసి కానీ
ఆ పరిస్థితుల్లో కానీ బాగా బ్లీచింగ్ గీచింగ్ చేసి ప్రజలకు ఏమి ఇబ్బంది వాటర్ ద్వారా ఏమి రాకూడదని కృషి చేసినాము. కానీ ఈ మూడు సంవత్సరాల నుంచి ఈ శాలరీస్ది పెద్ద ఇష్యూ అయిపోయింది.
నెక్స్ట్ మాట్లాడే వాళ్ళు అవును.
ఎందుకంటే ముందర ముందు సమస్యలు ఏమన్నా మనం అడగాలన్నా కానీ చూడు, ముందు ఇంతకు ముందు మాకు బోనస్ ఇస్తా ఉండ్రి, అది కానీ బోనస్ వెళ్ళిపోయా. ఈ మూడు సంవత్సరాల నుంచి మేము పని చేసి అడుక్కున్నట్లుంది. అడుక్కొని నాయన మేము పని చేసినా మాకు ఏందో ఏంటని కంటే
అంటే ప్రతిసారి మీరు ధర్నాలు చేస్తేనే వాళ్ళు స్పందిస్తున్నారు అధికారులు. అది ఎట్లా వాళ్ళకి ఒకసారి కూడా మనం కరెక్ట్ గా వీళ్ళకి సాలెస్ చేయాలి, వీళ్ళు ధర్నాలు చేయకూడదని ఏం లేదా?
అదే కదా మేము ఈ ప్రభుత్వానికి కానీ గత ప్రభుత్వానికి కానీ ఇదే కోరడం అనేది. మాకి ఫస్ట్ ఫస్ట్ పాయింట్ మాకి ఉద్యోగ భద్రత కల్పించండి. మీరు కావాల్సింటే శాలరీస్ పక్కన పెట్టి మాది ఉద్యోగ భద్రత స్టాండర్డ్ మాకు కల్పించండి కల్పించండి. మేము చాలా సార్లు వినతి పత్రాలు ఇచ్చినాము, అన్ని రక అన్ని రకాలుగా ఏ విధంగా అన్ని మేము ట్రై ట్రై చేసినాము. అయినా కానీ ఎవరు స్పందించలే. గత నారా లోకేష్ గారు వచ్చిండ్రి మొన్న, ఆయన వచ్చేసి మేము లేదు మేము ఖచ్చితంగా మేము దత్తత తీసుకుంటాము, మీ ప్రాబ్లం మీ వర్కర్స్ కాపా కాపాడుకుంటాము మీకు
ఈ సమస్య ఈ కాదన్నా, ఈ సమస్య బడ్జెట్ లోపమా, లేకుంటే ప్రభుత్వ లోపమా, లేకపోతే అధికారుల నిర్లక్ష్యమా? అంటే బడ్జెట్ ఉన్నా మీకు వేయడం లేదా, పై మీ పైన అధికారులు ఉంటారు కదా.
అది వాళ్ళకి తెలుసుకోవాలి మేడం, మాకంత డీప్గా ఏం తెలియదు. మాకైతే ఏదో మేము కష్ట మేము కష్టపడుతున్నాము మా తగ్గట్టు. ఎట్లంటే చూడండి, ఇప్పుడు ప్రతి వస్తువు ఇప్పుడు ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయి.
అవును నిజమే.
ఆ ఇప్పుడు ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. అదిగాక జీవనాధారం ఎక్కువైపోయింది. ఆ చాలా ప్రాబ్లమ్స్ లో ఉన్నాం. పిల్లల చదువులు మంచి చెడ్డ అవన్నీ ఉన్నాయి. ఇంటి బాడిగలు మనము డైలీ పోలంటే రెండు వందలు ప్రతి ఒక్క కార్మికుడు రెండు వందల పెట్రోల్ ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుంది.
అవును అవును, మీరు ఈ జీతంతోనే ఆధారపడి ఉన్నారు.
అది మీరు జీతాలు వేసిన మీరు జీతాలు వేసినా వేయకపోయినా మేము మటుకు ఖచ్చితంగా రెండు వందలు పెట్టి డబ్బులు పెట్టాలా. మేము తర్వాత వచ్చేసి మేము పెట్రోల్ వేసుకొని పోయి ప్రజలకి సేవ చేసే కార్యక్రమంలోనే ఉన్నాము. అయినా కానీ మీరు ఇచ్చి ఇంత చేసినా కానీ ఇప్పటికైనా గత్యంతరం లేక మేము ఇరవై ఆరు సంవత్సరాల ప్రాజెక్టులో ఓన్లీ ఒక్కసారి మొన్న ఒకసారి ధర్నా చేసినాము, ఇది రెండోసారి ధర్నా చేయడం అంటే. ఎందుకంటే మా నాయకులుగా ఏం చెప్తున్నారు చూడండి, మనము బాబా గారు ప్రాజెక్ట్ ఇచ్చినారు మనకి, మనం కాపాడుకోవాలా, మనం ధర్నా చే ప్రజలకి ప్రజలకి మంచి చేస్తూ మా మా యొక్క కష్ట మన కష్టార్జితం మనం నెరవేర్చుకోవాలా అనే మాటకి దాని మీద మేము అదే మాట మీద మేము ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇప్పుడు గత్యంతర పరిస్థితుల్లో నారా లోకేష్ గారు వాళ్ళు చెప్పినారు కాబట్టి చేస్తారని మాకు నమ్మకంగానే ఉంది. ఎట్లంటే గత ఈ ప్రాజెక్టు తయారు చేసినప్పుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉండి ఆ టైంలోనే మనకి అతనికి హ్యాండ్ ఓవర్ చేసేసినారు. అతను ఉండేదా లేదు ఈ ప్రాజెక్టు ఖచ్చితంగా నేను కాపాడుతానని అని ఆ రోజు బాబా గారితో కానీ మాట తీసుకున్నారు కాబట్టి మనము కానీ దాని గురించి సార్ కానీ ఆలోచించాలా, అతని కుమారుని లోకేష్ గారు కానీ ఆలోచించాలి. ఎందుకంటే ఆయన కానీ చెప్పారు, నేను దత్తత తీసుకుంటాము, మీ ప్రాజెక్టుకి సమస్యలు ఏమున్నా నేను పరిష్కరిస్తాను, మేము అధికారంలో వస్తానే అని చెప్పి మాట చెప్పినారు కాబట్టి.
ఇప్పుడు మనకి ఎన్డీఏ ప్రభుత్వం ఉందన్న, ప్రస్తుతం ఎన్డీఏ ప్రభుత్వం మన నియోజకవర్గంలో అంటే మొత్తం అన్ని చోట్ల జరుగుతుంది. మన నియోజకవర్గం తీసుకుంటే ధర్మవరంలో కూడా జరుగుతుంది. ధర్మవరం వాళ్ళకైనా కానీ మీకైనా కానీ మన ఎన్డీఏ ప్రభుత్వంలో ముగ్గురు ఉన్నారు. అంటే జనసేన తరపు నుంచి ఉన్నారు, తెలుగుదేశం ఇన్ఛార్జ్ ఉన్నారు, ప్రస్తుత బీజేపీ ఎమ్మెల్యే ఉన్నారు. ఈ ముగ్గురులో నుంచి ఒక్కరితో అయినా మీకు ఏమైనా హామీ వచ్చింది ఈ పదమూడు రోజుల్లో?
ఒక అంటే వచ్చి వచ్చి మద్దతు తెలిపారు అందరూ వచ్చి.
ఓకే,
ఎందుకంటే డ్రింకింగ్ వాటర్ కాబట్టి మనకి పార్టీలతో అది దాంతో మనకి అతీతంగా మేము పనిచేస్తూ పని చేసుకుంటూ పోయినాము, ఇప్పటికీ చేస్తాము, మళ్ళీ ఫ్యూచర్లో కానీ అట్లే చేస్తాము.
అవును.
కానీ మనకి అందరూ మద్దతు తెలిపినారు. ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళ జీవనాధారం కోసం వాళ్ళకి మనం చూడాల, వాళ్ళు సేవ చేస్తారు కాబట్టి.
ఎందుకు ఈ ప్రత్యేకంగా ఈ క్వశ్చన్ చేస్తానంటే ప్రభుత్వానికి వ్యతిరేకమని కాదు, నేను కూడా ఎందుకు ఈ ప్రత్యేకంగా క్వశ్చన్ చేస్తానంటే మన ఆంధ్రాలో ఎన్డీఏ ప్రభుత్వాన్ని ముగ్గురు కూటమి ఉంది కాబట్టి మన నియోజకవర్గంలో మీరు చేస్తున్నారు కాబట్టి ఈ నియోజకవర్గంలో ముగ్గురు ఉన్నారు ఇన్ఛార్జీలు. సో ఏమన్నా వాళ్ళ తరపు నుంచి వస్తుందా లేదా అని ఇది వాళ్ళ దృష్టికి కూడా పోవాలనే ఉద్దేశంతో నీ క్వశ్చన్ చేస్తాను.
ఓకే
అంటే నేను మిమ్మల్ని వ్యతిరేకించాలని వాళ్ళని వ్యతిరేకించాలని అసలు కాదు.
ఈ విషయంలో మేడం ఆల్రెడీ సత్య సత్యకుమార్ సార్ గారికి తెలియజేసినాము, పరిటాల శ్రీరామ్ గారికి, చిలకం శ్రీధర్ చిలకం మధుసూదన్ రెడ్డి గారికి, ముగ్గురికి మొదటి విడత జూన్ నాలుగో తేదీన పెన్షన్, జూన్ ఒకటో తేదీన మొదటి విడత, జూలై ఒకటో తేదీన మొదటి విడత పెన్షన్ల విషయంలో మన వేలుపుమడుగు గ్రామంలో పంపిణీ చేసిన రోజు, అలాగే నాగలూరులో పంపిణీ చేసినప్పుడు కూడా మనం తెలియజేసినాము.
లెటర్ ప్యాడ్ అట్లా.
మరి ఒకసారి ఇక్కడే ఆర్అండ్బి బంగ్లాలో వాళ్ళకు తెలియజేసినాము. సమస్య మాకు తీవ్రత తెలుసు, మేము ఖచ్చితంగా పరిష్కరిస్తామని హామీ ఇచ్చినారు. కానీ ఇప్పటి వరకు అయితే ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అది వాళ్ళ దృష్టికి, అధికారుల దృష్టికి పోవడంలో ఏమన్నా విఫలమైందేమని మేము అనుకుంటున్నాము. అది ఏమన్నా తొందరగా
ఇంకా మీ కార్మికుల్లో ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే ఈ వీడియో రూపంగా చెప్పండి.
ఇప్పటి వరకు అయితే ఇదే మేడం. ఇంకా ఏం సమస్యలు అయితే
పింఛన్స్ దీంట్లో పనిచేసి రిటైర్డ్ అయిన వాళ్ళకి ఎక్కడైనా పింఛన్ ప్రాబ్లం ఏమన్నా ఉందా?
పనిచేసి రిటైర్డ్ అయ్యే వాళ్ళకు వచ్చేసి గ్రాట్యుటీ రాలేదు. ఆ విషయాలు కూడా మేము బోర్డు దృష్టికి తీసుకొని పోయినాం.
అలవెన్సెస్ వస్తున్నాయా?
బోర్డులో అలవెన్సెస్ లో
రాలేదు,
పిఎఫ్
ప్రత్యేకించి ఏం రావు
నిలిచిపోయినాయి.
కానీ కానీ
మేడం.
అవి వస్తున్నాయి.
పిఎఫ్ అదే మేడం, పిఎఫ్ ఈఎస్ఐ కూడా వన్ ఇయర్ నుంచి నిలబెట్టినారు.
ఓకే
ఇంకా ప్రత్యేకించి మాకు అలవెన్స్లు అంటూ టీఏ డిఏలు అంటే అట్లాంటివన్నీ పెన్షన్లు గ్రాడ్యుటీ అనేది నిలిచిపోయినాయి మేడం.
పెన్షన్ నిలిచిపోయింది, పెన్షన్ నిలిచిపోయింది, పెన్షన్ నిలిచిపోయింది.
ఓకే పెన్షన్.
వాళ్ళు వచ్చేసి దాన్ని బోర్డుకి తీసుకొని పోయినాము. బోర్డులో కూడా కలెక్టర్ చైర్మన్, అనంతపురం జిల్లా కలెక్టరు, ఆయన సమస్య పరిష్కారం చేస్తామని చెప్పేసి మొన్న జరిగిన గ్రీవెన్స్ డేలో కూడా ఇచ్చినాము.
మీరు ఇప్పుడు గ్రీవెన్స్ వరకు పెట్టారు అర్జీలు, కానీ మీరు ఏమన్నా ఇప్పుడు ప్రతి సాటర్డే ఈ పెన్షన్ సమస్య మీద కూడా మన ధర్మవరం కోర్టులో అంటే ఎక్కడైనా సెషన్స్ కోర్టులో కూడా అర్జీలు తీసుకుంటారు. అంటే ఈ పెన్షన్స్ పైన ఇప్పుడు గ్రీవెన్స్ లో ఉంటే ఒక్క ఒక్కోసారి మనకి న్యాయం జరగచ్చు, న్యాయం జరగకపోవచ్చు. ఇట్లా కోర్టులో కానీ ఏమన్నా అర్జీలు ఏమైనా పెట్టుకున్నారా? సాటర్డే మాత్రం ఓన్లీ పెన్షన్స్ కానీ పథకాల గురించి మాత్రం ఉంటుంది అనమాట. చైర్మన్ వాళ్ళు ఉంటారు కదా, రిటైర్డ్ జడ్జి, అట్లా ఏమైనా ఒకసారి ట్రై చేసినారా?
లేదు మేడం, ఇంతవరకు ట్రై చేయలేదు. ఈసారి మీ ద్వారా తెలిసింది కాబట్టి ఖచ్చితంగా ఆ రకంగా ప్రయత్నం చేస్తాము.
సో ఎందుకంటున్నా అంటే ప్రతి మండే టు ఫ్రైడే వరకు క్రైమ్స్ ఉంటాయన్న, క్రైమ్స్ మా వాటికి మాత్రమే తీసుకుంటారు. ఓన్లీ సాటర్డే మాత్రం ప్రజల కోసం ఒక పథకాలు కానీ ఎనీ పథకాలు, ఏ డిపార్ట్మెంట్ అయినా ఎనీ పథకాలు కానీ, ఎనీ సమస్యలు ఫింక్షన్ కానీ వీటిపైన మాత్రమే అర్జీలు తీసుకుంటారు. వాళ్ళకి సంబంధించిన అధికారులు పిలిపించి అడుగుతారు అనమాట. ఈసారి ఇది ట్రై చేయండి మీరు కూడా.
అదే మేడం, మీ ద్వారా మాకు తెలిసింది కాబట్టి ఖచ్చితంగా మేము అది ప్రతి సాటర్డే ఏమన్నా ప్రయత్నం చేస్తాం మేడం.
ఇప్పుడు గ్రీవెన్స్ లో జరగను కూడా ఇప్పుడు మీరు గ్రీవెన్స్ లో మీకు ఇచ్చిన అర్జీలు ఉంటాయి, ఆ అర్జీలకి స్లిప్ రసీదులు ఇస్తారు.
స్లిప్ రాసి రసీదు ఇస్తారు.
ఆ రసీదుని యాడ్ చేసి ఇట్లా మేము ఎక్కడికి వెళ్ళినా కూడా మాకు ఇట్లా న్యాయం జరగలే, మీ ద్వారా న్యాయం జరగని ఒక అర్జీ పెట్టారంటే సో సాటర్డే సంబంధిత అధికారులు పిలిచి ఎందుకు వీళ్ళు ఈ సమస్య వచ్చారని వాళ్ళు కూడా మీ ముందు అడుగుతారనమాట.
సరే మేడం, తప్పకుండా చేస్తాము. మాకైతే ఇంతవరకు ఈ విషయం అయితే తెలియదు, మీ ద్వారా తెలిసింది. మాకు తెలియజేసినందుకు కూడా ధన్యవాదాలు మేడం.
సో కార్మికులు ఇలా స్టార్ట్ చేయండి. ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే ఎవరైనా వచ్చి మాట్లాడే వాళ్ళు ఉంటే మాట్లాడచ్చు.
కాదు మేడం, ఈ ప్రాజెక్ట్, ఈ సత్యసాయి వాటర్ సప్లై ప్రాజెక్ట్ ఉంది కదా, ఇది ఈ ప్రాజెక్టు వలన ఎన్నో ప్రాజెక్టులు తయారైనాయి.
అవును.
ఎందుకంటే ఇది స్ఫూర్తి ఏమంటే ఈ ప్రాజెక్టే, అందుకోసం ఇది తలమానికం లాంటిది. దీని యొక్క మేము ఖచ్చితంగా ఈ ప్రాజెక్టు కాపాడుకుంటాము, ప్రజలకి నమ్మకంగా నీళ్ళు వాటర్ ఇస్తాము. తర్వాత మా విధి కర్తవ్యాలు ప్రభుత్వం కానీ మా యొక్క కష్టార్జితం చేస్తున్నాం కాబట్టి మాది మాకు ఏం చెప్తే చెప్పినారో ఆ విధంగా మా జీతభత్యాలు కానీ ఇంకోటి కానీ మా ఉద్యోగం మెయిన్ వచ్చేసి మీ జీతం కోసం కొట్లాడే కొట్లాడే పరిస్థితి కాదు, మాకు ఉద్యోగ భద్రత మెయిన్.
ఈ విషయం గురించి మీరు ప్రతిసారి ధర్నాలు కాకుండా కొట్లాడడం కాకుండా కోర్టు నుంచి కూడా ట్రై చేయొచ్చు కదా మీరు.
లేదు మేడం, మేము ఈ మేము ఈ వాటర్
అంటే నెల నెల కరెక్ట్ గా జీతాలు ఇవ్వాలన్నట్లు మీరు ఒక కోర్టులో పిటిషన్ వేసి.
మేము థర్డ్ పార్టీలో ఉన్నాం మేడం. యాక్చువల్గా వచ్చేసి గవర్నమెంట్ అనేది బడ్జెట్ ఒక కేటాయింపులు అయితే చేస్తుంది.
అవును.
అదే ఇంతకుముందు చెప్పినట్లు కోటి రూపాయలు రెండు కోట్ల రూపాయలు ఒక ఫండ్ అనేది ఇస్తుంది. దాన్ని ఎవరన్నా కానీ నామినేషన్ పద్ధతి మీద ఒక కాంట్రాక్ట్కి ఇచ్చి ఆ కాంట్రాక్ట్ ద్వారా మాకు చెల్లిస్తున్నారు. మేము థర్డ్ పార్టీలో ఉన్నాము, అంటే మేము కేవలం కాంట్రాక్ట్ వర్కర్స్ మాత్రమే వేసుకోవచ్చు, కానీ మాకు ఎంతసేపు మాకు కాంట్రాక్ట్ అనేది చేంజ్ అయిపోతా ఉంటుంది కాబట్టి గవర్నమెంట్ కు మాకు డైరెక్ట్ గా
అయినా మనం. ఇప్పుడు రీసెంట్ గా తొంభై మూడు లక్షలు మున్సిపాలిటీకి బడ్జెట్ అలొకేషన్ అయిందన్న.
బడ్జెట్ లో మున్సిపాలిటీకి వేరు, సత్యసాయి వాటర్ సప్లై ఇది వేరు వేరు మేడం, అది వేరు ఇది వేరు. ఇది సపరేట్ బోర్డు ఉంది, దీనికి సపరేట్ గా ఎస్సీ గారు ఉన్నారు, సపరేట్ ఒక వ్యవస్థ ఉంది. బాబా గారు ఉన్నప్పుడు దీనికి సపరేట్.
మనకి ఈ మధ్యలో ఈ జూన్ నుంచి బడ్జెట్ అయితే రిలీజ్ అయిందా లేదా?
ఇప్పుడు జూన్ నుంచి మార్చి నుంచి రాలేదు మేడం. మార్చి నుంచి యాక్చువల్గా మార్చిలోనే ప్రవేశపెట్టాలి అది బడ్జెట్, మార్చి నుంచి రాలేదు. ఆ మార్చి నుంచి రాని దాని వల్లే ఇప్పటికి ఈ ఇబ్బందులు జరుగుతున్నాయి.
మేము రోడ్డు ఎక్కే
అప్పటికే బడ్జెట్లో కేటాయింపులు అనేటివి జరిగినంటే ఖచ్చితంగా ఫండ్ అయితే రిలీజ్ అయ్యి ఉండేది. ఆ ఫండ్ రిలీజ్ కాకనే ఈ ఇబ్బందులు అనేవి జరుగుతున్నాయి.
ఈ ధర్నాలు
సో కరోనా టైంలో అయితే మాస్కులు పెట్టుకొని ప్రాణాలకు తెగించి ఆ వాటర్ సంబంధించిన బాబా వాటర్ సంబంధించి మందులు కొట్టడం కానీ శుద్ధి చేయడం కానీ అన్ని ప్రాణాలకు తెగించి అయితే వీళ్ళు కష్టపడ్డారు. అది ప్రజలకు కూడా తెలుసు. సో ఈ వీడియో ముఖ్యంగా ఏం ఏం చెప్తున్నా అంటే వీళ్ళకైతే నెల నెల కరెక్ట్గా వచ్చే విధంగా ఫ్యూచర్ ఇప్పుడు కాకపోయినా ఫ్యూచర్కైనా కొంచెం కరెక్ట్గా వచ్చి ఇట్లా నెల నెల వస్తే వీళ్ళు ధర్నాలు చేసే పరిస్థితి ఉండదు. ప్రతిసారి ధర్నాలు చేయాలి, ప్రతిసారి శాలరీస్ అడగాలంటే వీళ్ళకి ఇబ్బంది, ప్రతిసారి ధర్నా చేస్తుంటే వీళ్ళు వీళ్ళ సంబంధించిన సంఘానికి కూడా ఇబ్బంది. కాబట్టి ఒక్కసారి గట్టిగా మీ అందరి రూపంలో చెప్పండి, నెక్స్ట్ మీ ప్రాసెస్ ఏంటి అనేది ఒకసారి కూర్చొని చెప్పండి.
ఇదా కూర్చో.
సో మొత్తం మీద
మొత్తం మీద అంటే ఏం లేదు మేడం, ఇప్పుడు గవర్నమెంట్ ఏ సమ్మెకు స్పందించకపోతే ఇంకా ఉధృతంగా సమ్మెను చేసి ప్రజా సంఘాలతోనూ కార్మిక సంఘాలతోనూ కలిసి కలెక్టరేట్ ముట్టి ముట్టడిస్తామని కార్మిక సంఘాల తరఫున నేను తెలియజేస్తున్నాను.
ఐక్యత గట్టిగా ఒకసారి అందరూ ఒకసారి గట్టిగా తెలియజేయండి. సో వీళ్ళ ఐక్యతను ఒకసారి గట్టిగా లాస్ట్ వీడియో రూపంలో తెలియజేస్తారు.
సత్యసాయి కార్మికుల ఐక్యత, సత్యసాయి కార్మికుల ఐక్యత, సత్యసాయి కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, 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 చెల్లించాలి, చెల్లించాలి, కల్పించాలి, కల్పించాలి,
బకాయి పడ్డ వేతనాలు వెంటనే, బకాయి పడ్డ వేతనాలు వెంటనే, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఈపీఎఫ్ ఈఎస్ఐ బకాయిలు, ఈపీఎఫ్ ఈఎస్ఐ బకాయిలు, ఈపీఎఫ్ ఈఎస్ఐ బకాయిలు.
చెల్లించాలి, చెల్లించాలి, చెల్లించాలి.
సో ఇంకా ఫైనల్గా నేనైతే చెప్పేది ఏంటంటే, సో ప్రస్తుతం వీళ్ళకి అలవెన్సెస్ రాలేదు, ఈఎఫ్ఐ కానీ ఈఎస్ఐ కానీ ఇవన్నీ రాలేదు. దీంతో పాటు వీళ్ళకి అవన్నీ వస్తూ శాలరీతో పాటు వీళ్ళకి ఉద్యోగ భద్రత కల్పించాలి. ఎందుకంటే కుదిర్చారంట. సో అట్లా చేయొద్దండి, ఎందుకంటే వీటిపైన ఆధారపడే కొన్ని ఫ్యామిలీస్ ఉంటాయి. వీరు తొలగించడం ద్వారా ఇంకో దానికి వెళ్ళలేని పరిస్థితి ఉంటుంది. వాళ్ళు దీని మీద ఆధారపడి ఉంటారు. కాబట్టి ఇట్లాంటి చిన్న చిన్న కార్మికుల జోలికి రావద్దండి. ఇంకా వీలైతే ఇంకా జాబులు పెంచే విధంగా చూడాలని ప్రభుత్వం వీళ్ళ తరపున నా తరపున కోరుతున్నాను. సో ధన్యవాదాలు. ఈ ఫుల్ వీడియో చూడండి, దీని అయితే అందరికీ షేర్ చేసే విధంగా చేయండి. ఎందుకంటే ఈ వీడియో షేర్ చేయడం వల్ల వీళ్ళు కార్మికులకైతే వాళ్ళ దృష్టికి వెళ్తుంది. వాళ్ళ దృష్టికి వెళ్ళడం వల్ల వీళ్ళ సమస్య పరిష్కారం అవుతుంది. Thank you so much watching Dasari Kavitha.